హరి ఓం. ఈరోజు జ్ఞానయజ్ఞంలో మొదటి అధ్యాయంలో 9వ శ్లోకం. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. అన్యే ఇంకా వేరే, బహవ చాలామంది, శూరాః శూరులు, మదర్థే నా కొరకు, త్యక్త జీవితాః బ్రతుకును దారపోసి, సర్వే అందరూ, నానాశస్త్ర ప్రహరణాః అనేక శస్త్రాస్త్రములు గలవారు, యుద్ధ విశారదాః సమర చాతుర్యము కలవారు. తాత్పర్యం: నా కొరకు వారి జీవితాలు దారపోసే ఎందరో శక్తిమంతులు ఉన్నారు నా పక్షాన అని చెప్తున్నాడు. వారందరూ యుద్ధానికి సంసిద్ధులైనారు. వివిధ అస్త్రశస్త్రధారులై యుద్ధరంగంలో నిలిచియున్నారు. దుర్యోధనుడు మొదట తన వైపు ఉన్న ఏడుగురు మహాయోధులను గూర్చి చెప్పి నానాశస్త్రప్రహరణులైన యుద్ధ విద్యా నిష్ణాతులైన వారెందరో ఉన్నారని ఈ శ్లోకంలో చెబుతున్నాడు. వారందరూ కూడా నా కొరకు ప్రాణాలు విడవడానికి సిద్ధంగా ఉన్నారంటున్నాడు. దీనితో వారందరూ మరణిస్తారని మొదటే చెప్పినట్టు అవుతుంది. నొసట వ్రాసింది నోట పలికింది జరిగిందన్నమాట. వారి మాటలు తెలియక అన్న విధి నిర్ణయం అలా జరగడమే విచిత్రం. ఈ మాటలను బట్టి భవిష్యత్తు తెలిసిన వారు వివరిస్తుంటారు. అర్జునుడు విరాటరాజు కొలువులో ఉన్నప్పుడు, అజ్ఞాతవాస సందర్భంగా ఉన్నప్పుడు ఉత్తర గోగ్రహణానికి బయలుదేరాడు. బొమ్మ పొత్తికలకు కురువీరుల తల పాగాలు తెస్తానని విరాటరాజు కుమార్తెతో అన్నాడు. ఇది యుద్ధానికి వెళ్లే ముందు పలికినటువంటి శుభవాక్యం. యుద్ధానికి ముందు దుర్యోధనుడు నా కొరకెందరో ప్రాణాలు విడుస్తారని అశుభం పలుకుతున్నాడు. అదే జరిగింది. మనము ఏది ఊహించుకుంటే అదే జరుగుతుంది అన్నట్టు యద్భావం తద్భవతి. అర్జునుడు విజయుడయ్యాడు, దుర్యోధనుడు అపజయం పాలయ్యాడు. హరి ఓం తత్సత్.